మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా కలెక్టర్ చేసిన అనుభవం ఉన్న వెంకటరామిరెడ్డిని భారీ మెజార్టీతో పార్లమెంటుకు పంపాలని ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డికి మద్దతుగా కౌడిపల్లి మండల పరిధిలోని గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు మొదటి హామీ మహాలక్ష్మి పథకం ద్వారా ఆడబిడ్డలను మోసం చేశారని, 200 పెన్షన్ కేసీఆర్ 2000 చేసి వృద్ధులను వితంతులను ఆదుకున్నారని గుర్తు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన 4000 రూపాయల పెన్షన్ ప్రకటించి మోసం చేశారని అన్నారు.
పరిష్కరించడానికి అన్ని విధాలుగా మీ ముందు ఉంటాను అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ మన ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. మనం ఎంపీని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన తెలంగాణ వాదం ఏవైతే గలం ఉందో, మనకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాటన్ని పరిష్కరించాలంటే తప్పకుండా పార్లమెంట్లో మన వాదన వినిపించాల్సినటువంటి అవసరం ఉంది.
చేసి మన చేరితండాకు మన కేసీఆర్ గారు ఇచ్చిన డామర్ రోడ్డు కానీ, సీసీ రోడ్లు కానీ, వాటర్ ట్యాంక్ కానీ మనకు అన్ని సదుపాయాలు చేసిండు. ఈసారి గిట్లా మనం పెద్ద ఎత్తున కేసీఆర్ గారికి కారు గుర్తుకు మన ఎంపీ అభ్యర్థికి ఓటేసి అందరు భారీ మెజార్టీ.
ఆలోచన చేయండి. ఇలా చెప్పడం అనేది ఏం లేదు. మీరు కన్నా చైతన్యవంతులు. పోయినసారి ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు మాట ఇచ్చే దాని ప్రకారము ఎవరు వచ్చినా ఏం చేసినా కానీ ఓట్లు టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు వేసారు. మీరు మాట అంటే మాట, ఎస్టీలు మాట ఇస్తే ప్రాణం ఇస్తారు, అంతేనా? మరి సపోర్ట్ చేయరు మరి, అంతేనా? ప్రాణం ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కల్లిబొమ్మ కథలు చెప్పి
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.